నమస్తే అండి. కుంభరాశి వారికి ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈరోజు ముఖ్యమైన వ్యవహారాలు చేసే విషయంలో సలహాలు సూచనలు తీసుకోవాల్సిన సమయం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని ముఖ్యమైన పనులు బాధ్యతతో నిర్వహిస్తారు. ఈరోజు ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. చేసే పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ తెలివి నైపుణ్యంతో వాటిని అధిగమిస్తారు. బయటవారితో సంప్రదింపులు చేసే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. బంధువులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు మరియు వారి కోసం ఖర్చులు చేస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉండే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాల విషయంలో అలసటికి గురి అవుతారు. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. నీలం ఆకుపచ్చ రంగులు శుభదాయకం. ఈ రాశివారు నరదిష్టికి గురయ్యే సమయం. ప్రతి విషయంలో సమయానికి ప్రాధాన్యతనిస్తారు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా వ్యవహరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకున్న ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభజయంతో ఉంటారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఓర్పు సహనంతో బాధ్యతగా ఉండవలసిన సమయం. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు వచ్చే సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. కోర్టు వ్యవహారముల విషయంలో బాధ్యతగా ఉండండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.